అది కాదు. ఈ మధ్యకాల కైకలూరు సంఘటన మనం చూసినప్పుడు అక్కడ జరిగిందంటే వేరు, అతను వెళ్ళి అక్కడ క్రియేట్ చేసినటువంటి అంశం వేరు. అంటే ఒక పార్టీ భావజాలంతో వెళ్ళి అక్కడ లేనిపోని వివాదాన్ని సృష్టించే ప్రయత్నం చేశాడు. తర్వాత పిఠాపురం అనే ఒక ప్రాంతంలో జరిగినటువంటి సంఘటన కాదు. కానీ చట్టాలు ఉన్నాయి మన దగ్గర. ఇద్దరు అక్కడ చట్టాలకు సంబంధించినటువంటి అన్నిటి ప్రజాప్రతినిధులే కాదు, చట్టాలు ఉన్నాయి. మన దేశంలో రాజ్యాంగం రాయబడింది, న్యాయస్థానాలు ఉన్నాయి. ఎవడైతే న్యాయం జరిగిందన్నాడో రాజ్యాంగం చెప్పినటువంటి ప్రకారం వెనకబడినటువంటి దళిత సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఇలాంటి వాటిని ఎదుర్కొంటున్నారు అంటే సో వెంటనే వాళ్ళ మీద సివియర్ యాక్షన్ ఉంటుంది. ఇప్పటికి మనం అట్రాసిటీ కేసుల్లో ఎలాంటి శిక్షలు పడుతూ ఉంటాయో చూస్తూ ఉంటాం, ఎలాంటి పరిస్థితులు క్రియేట్ అవుతుంటో చూస్తూ ఉంటాం. అంటే ఇంకా వాళ్ళు ఇదిని ఎదుర్కొంటున్నారు అంటే ఇంకా వాళ్ళు ఈ కుల